Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. టీపీసీసీ రాష్ట్ర జనరల్ కార్యదర్శిగా నియమితులైన గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నాకు ఈ పదవి వచ్చేలా కృషి చేసిన కాంగ్రెస్ నాయకత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కొండల్ రెడ్డికి టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ కృతజ్ఞతలు తెలుపుతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చినప్పుడు బెదిరింపులకు గురి చేద్దామని ఇంటి వద్దకు పోలీసుల ద్వారా ఒత్తిడి తీసుకొచ్చిన దేనికి కూడా భయపడకుండా ముందుకు సాగని రోజులు ఆ విధంగా పార్టీ అభివృద్ధికి కృషి చేశామని అనుకున్న ఫలితాలు రాకున్నా తమ కష్టాన్ని మీనాక్షి నటరాజ్ ఏఐసీసీ ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించారు.
కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నాతో పాటు ఒక కార్పొరేటర్ని, తర్వాత ఎలక్షన్ సమయంలో ఒక నలుగురు కార్పొరేటర్లను కూడా జాయిన్ చేయడం జరిగింది. ఆ రోజు నేను పడ్డ కష్టాన్ని స్వయంగా ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కొండలరెడ్డి గారు కానీ, అరకల నర్సారెడ్డి గారు కానీ, శారదా గారు కానీ, రజనీ గారు కానీ, మానాల మోహన్ రెడ్డి గారు కానీ, ఈరవత్రి అనిల్ గారు కానీ, వీరందరూ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్లో పనిచేశారు. వీళ్ళు ఇన్ఛార్జ్లో పనిచేసిన సమయంలోనే డే బై డే రిపోర్టు మనకు హైకమాండ్కు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మా ఇంటి మీద ఒక రెండు మూడు సార్లు పోలీస్ వాళ్ళ ద్వారా నాకు ఒత్తిడి కూడా రావడం జరిగింది. ఇవన్నీ పరిణామాలు ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీని ఎలక్షన్లో దిగ్విజయంగా ముంగటికి సాగదీసుకుపోయినాము. ఫలితాలు ఆశించిన మేరకు రాకపోయినా మేము పడ్డ కష్టాన్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ గుర్తించింది. రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం అయ్యారు. తదనంతరం కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వైస్ చైర్మన్ నుంచి చైర్మన్గా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఒక సంవత్సర కాలం పాటు పరిపాలన కూడా కొనసాగించాం మున్సిపల్లో. ఇవన్నీ గమనించిన హైకమాండ్ అధిష్టానం శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా కేశవేణు గారు, మరియు ఇక్కడ మన రాష్ట్రంకి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ గారు, మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ ప్రెసిడెంట్ గారు, దీంతో పాటు మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సీతక్క గారు, మరియు మహమ్మద్ షబీర్ అలీ గారు, మరియు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, మదన్ మోహన్ అన్న, అంతేకాకుండా జుక్కల్ ఎమ్మెల్యే హన్ జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు గారు, వీరందరూ కూడా మా సేవలను గుర్తించి మాకు ఇటువంటి మంచి స్థానం కల్పించారు. దీనిని ఖచ్చితంగా పార్టీ ఇచ్చిన ఈ ఏదైతే మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కార్యకర్తలను, పార్టీ నాయకులను అందరినీ కలుపుకొని ప్రజల్లోకి ప్రభుత్వం యొక్క పథకాలను తీసుకెళ్ళి పార్టీ మరింత పటిష్టానికి కూడా మేము కృషి చేస్తాం.
అన్న, ఇంకోటి మీ పర్సనల్గా కూడా మీకు ఒక క్రెడిబిలిటీ ఉందన్న. సీఎం రేవంత్ రెడ్డి గారి బర్త్డే గురించి మీరు చేసిన ఒక రక్తదానం బ్లడ్ కండక్ట్ చేసిన అది మొత్తం నేషనల్ వైడ్గా కండక్ట్ అయింది అన్న. అది ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Thank you thank you అన్నగారు. సీఎం రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మేము పెద్ద మెగా రక్తదాన శిబిరం ఇక్కడ డాక్టర్ బాలు గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా శ్రీ మహమ్మద్ అలీ షబ్బీర్ గారు మరియు సురేష్ షెట్కర్ గారు కూడా రావడం జరిగింది. ఇందులో సుమారు మన తెలంగాణ రాష్ట్రంలోనే హయ్యెస్ట్ బ్లడ్ డోనర్స్ను కనెక్ట్ జరిగింది. లోకల్ ఉన్నటువంటి కాలేజీల కాలేజీలు గాను మరియు స్వచ్ఛంద సంస్థలు అందరి సహకారంతో ముందుకు పోయి సుమారు ఐదు వందల యూనిట్ల దాకా కూడా రక్త సేకరణ చేసేసి మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక రికార్డు స్థాయిలో దాన్ని నెలకొల్పడం జరిగిందండి.
అదే ప్రత్యేక ఆర్టికల్ రాసిన అన్న మీ పేరు మీద.
Thank you thank you అన్న, thank you.
మ్, మీరు యువతకి ఇచ్చే సందేశం ఏందన్న? ఎందుకంటే చిన్న ఏజ్ పెద్ద పోస్టు, మీ ఇప్పుడు ఏ నా నిరాశ నిస్పృహలతో చాలామంది ఉంటారు, ఏ సాధించలేము అనుకుంటారు, పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు అన్- అనుకుంటారు. అలాంటి వాళ్ళకు మీది ఒక ఐకాన్, ఇప్పుడు మీరు రోల్ మోడల్. ఇప్పుడు చాలామందికి అపోహలు ఉన్నాయి, క- పార్టీలో కష్టపడితే వస్తుందో రాదో అన్నారు. ఇప్పుడు మీరే ఆ, పార్టీలో కష్టపడ్డారు, చిన్న ఏజ్లో పెద్ద పోస్ట్ వచ్చింది. దీని గురించి మీరు యూత్కు ఆ సందేహాలు ఎన్నో ఉన్నాయి, మీరు ఒక రోల్ మోడల్, దీని గురించి మీరు యూత్కు ఏం చెప్తారు, ఏం సందేశం ఇస్తారు?
యువతకిచ్చే సందేశం, రాహుల్ గాంధీ గారు ఏదైతే కోరుకుంటుర్రో అదే రాహుల్ గాంధీ గారి యొక్క నడవడికలో రేవంత్ రెడ్డి గారు, మా అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు రాజకీయాల్లో చైతన్యం రావాలంటే ఖచ్చితంగా యువత రాజకీయాలకు రావాలి. నాలాంటి యువకునికి అవకాశం ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా చక్కని అవకాశం ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీలో అతి చిన్న వయసులో ఉన్న ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. కాబట్టి నాలాగా పార్టీ పదవులు చేపట్టినటువంటి యువకులు, యువతులు చాలామంది ఉన్నారు. దేశంలోని ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ యువలకు యువకులకు అన్ని విధాల సహకారం చేస్తుంది, అన్ని విధాల ముందుకు తీసుకుపోతుందని కూడా తెలియజేసుకుంటున్నాను.